ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది స్కూల్కి వెళ్ళే పిల్లలు, లేదు అంటే ఆ ఇంటర్మీడియట్ డిగ్రీలు చదివే పిల్లల్లో ఎక్కువ మంది పోర్న్ అడిక్షన్తో బాధపడుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మందికి ఆల్మోస్ట్ అందరికీ మొబైల్ ఫోన్ అనేది విత్ ఇంటర్నెట్ ఈజీగా అవైలబిలిటీలో ఉన్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఆ ఏజ్ గ్రూప్లో పాపం వాళ్ళకి హార్మోన్స్ మార్పు వస్తుంది శరీరంలో. దానివల్ల ఏమవుతుందంటే ఆ కొత్తగా వచ్చే మార్పుని వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ కొత్తగా వచ్చే మార్పులు ఏంటంటే వాళ్ళకి కోరికలు అనేవి పెరుగుతాయి ఆ వయసులో. సో ఆ కొత్తగా కోరికలు రావడం అంటే వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అనమాట. ఇది ఏంటి ఇట్లా ఉంది, దాన్ని ఎలాగా అంటే ఆ దాన్ని ఎలా అంటే వాళ్ళకి అట్రాక్షన్ అనేది ఫీల్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. అప్పుడే ఆపోజిట్ సెక్స్ అట్రాక్టింగ్ గా ఫీల్ అవడం అనేది స్టార్ట్ చేస్తారు. సో ఈ స్టార్ట్ చేసే ప్రాసెస్ లో ఏంటంటే ఈ వీడియోల్లో ఇట్లాంటివి రాంగ్ కంటెంట్ అంటే పోర్న్ లాంటివి ఎక్కువగా చూసినప్పుడు వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు హస్తప్రయోగం చేసుకోవడము, హస్తప్రయోగం చేసినప్పుడు వాళ్ళకి హాయిగా అనిపించడము, ఏదో బాగుంది దీన్ని ట్రై చేస్తే ఏముంది, రోజుకి ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, ఏమంటే దానివల్ల నష్టమేం లేదు కదా అన్నట్టుగా వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతా ఉన్నారు. సో అందువల్ల ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి. మొట్టమొదటగా తల్లిదండ్రులు పిల్లల్ని గమనిస్తూ ఉండాలండి ఈ వయసులో. సో ఎదిగే వయసులో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా గమనించి, ఒకవేళ వాళ్ళ పిల్లలు ఏమైనా ఇట్లాంటి సమస్యలతో ఏదైనా బాధపడుతుంటే వెంటనే హాస్పిటల్కి తీసుకొని రండి, దానికి నివారణ ఉంది. పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లల్ని ఈ వయసులో మాత్రం గమనించండి, లేదంటే వాళ్ళు దారి తప్పేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.